ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన మద్యం పాలసీకి వ్యతిరేకంగా నెల్లూరులో మహిళలు, ఐద్వా నేతలు రోడ్డెక్కారు. చంద్రబాబుకి మంచి బుద్ధి ప్రసాదించాలంటూ మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ప్రస్తుతం మనతో ఐద్వా నేతలు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతుంది, సంక్షేమ పథకాలు ఊసే ఎత్తని చంద్రబాబు వంద రోజుల్లోనే మద్యం పాలసీని తీసుకొచ్చారు. ఏం చెప్తారు దీనిపైన?
ప్రభుత్వం వచ్చి వంద రోజులైందని విజయోత్సవాలు జరుపుకోవడం కాదన్నా చంద్రన్న, ఈ రోజు యావత్తు మహిళా లోకం ఈ మద్యానికి బలైపోతుందన్న. ఒక గంటకు ఇరవై ఐదు మంది మహిళలు మానభంగాలు, అత్యాచారాలకు గురైపోతున్నారన్న. యువత ముఖ్యంగా చదువుకొని భవిష్యత్తు మీద ఎన్నో కలలు కంటున్నటువంటి యువత డ్రగ్స్, మద్యానికి బానిసైపోయి ఈ ఈ సమాజంలో ఉండేటువంటి మహిళలకందరికీ నష్టపరిచే కార్యక్రమాలు జరుపుతున్నారన్న. మహిళ పని ప్రదేశాల్లో భద్రత లేదన్న. పగలిపూట కూడా మహిళ రోడ్లోకి రావాలంటే భయపడిపోతున్నారు. మన దేశానికి డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి పూర్తయినా గాంధీ గారు మహిళ అర్ధరాత్రి నడిచినప్పుడే, మహిళ ఒంటరిగా నడిచినప్పుడే మనకి స్వతంత్రం వచ్చింది అన్నారన్న. కానీ పగలిపూట రావడానికే ఈ మద్యం బాబుల వల్ల మహిళలు ఎంతో భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఈ నూతన మద్యం పాలసీని రద్దు చేయాలి, బెల్ట్ షాపులను వెంటనే అరికట్టాలి, బడి గుడి పని ప్రదేశాల్లో ఎక్కడైతే ఈ మద్యం షాపులు ఉన్నాయో వాటన్నిటిని నియంత్రించాలి, మద్యపాన నిషేధాన్ని దశల వారీగా నియంత్రించాలి. లేని పక్షంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరం ఏకమవుతామని మేము తెలియజేస్తున్నాం.
మీరేం చెప్తారు? ఆ మంచినీరు దొరకని గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున మద్యం ఏరులైపోతుంది. సో దీనిపైన ఏం చెప్తారు?
ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిందో నూతన మద్య పాలసీ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ రోజు ప్రైవేటు వ్యక్తులకు నెల్లూరు జిల్లాలోనూ నూట ఎనభై రెండు షాపులకు లైసెన్సులు ఇచ్చే విధంగా వాళ్ళని అర్జీలు అప్లై చేసుకోమంటున్నారు. ఎక్కడైతే మంచినీళ్లు, శుభ్రమైనటువంటి మంచినీళ్లు జరిగేటువంటి దొరికేటువంటి ప్రాంతాలైతే లేవు. కానీ ఈ ప్రైవేటు వ్యక్తులకి మద్యం షాపులను అప్ప అప్పజెపితే ప్రతి వీధిలోనూ ప్రతి ఇళ్ల మధ్య కూడా బెల్ట్ షాపులు పునరావృతం అవుతాయి. కాబట్టి మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ ఏదైతే నూతన మద్యం పాలసీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. ఉన్నటువంటి మద్యం షాపులను కూడా నిషేధాన్ని తీసుకొచ్చే విధంగా, బెల్ట్ షాపులను పూర్తిగా రద్దు చేసే విధంగా, మహిళలకు భద్రత కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు గారు అటువంటి పాలసీలను తీసుకురావాలని ఈ రోజు మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా కోరుతున్నాం.
ఫైనల్ గా మీరు చెప్పండి, తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని ఇస్తారని చంద్రబాబు చెప్తున్నారు, దీనిపైన ఏం చెప్తారు?
ఈరోజు అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో మేము ఈరోజు మద్యం మాకొద్దు, మంచినీళ్ళు కావాలి, ఉపాధి కావాలి, మహిళలకి మద్యం వలన అనేక సమస్యలు ఎదురవుతా ఉన్నాయి కుటుంబాల్లో. వీటన్నిటినీ రద్దు చేయాలి అని అంటే మద్యంని రద్దు చేయాలి. ముఖ్యంగా సంక్షేమ పథకాలను కూడా ప్రవేశపెట్టి మహిళలకి మరింత ఉపాధి కల్పించే విధంగా ఈ పాలసీలు ఉండాలి. ఆ పక్షంలో మనకి ఈ మద్యాన్ని నిషేధం అనేది కొనసాగాలి. ఈరోజు మద్యం మీదనే ఆదాయ వనరుగా చేసుకొని, ప్రధాన ఆదాయ వనరుగా చేసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించాలి అనే ఇదితో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి మా బెల్ట్ షాపులు కూడా ఈరోజు పెట్టేటటువంటి పరిస్థితి ఈరోజు తీసుకొని వచ్చింది. కానీ ఈ మద్యం షాపుల్ని మేము కావాలని మేము కోరుకోవటం లేదు. ఈరోజు మేము మహిళలుగా ఎదుర్కొంటున్నాం, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. పని ప్రదేశాలలో భద్రత లేదు, అధిక ధరలు పెరిగిపోయాయి. ఈరోజు ధరలు పెరిగిపోయి నూనె ప్యాకెట్ వంద రూపాయల ప్యాకెట్ నూట యాభై రూపాయలకి చేరుకుంది. చింతపండు ప్రతి వస్తువు కూడా ధరలు పెరిగాయి. వీటన్నిటిని ధరల మీద ధరలు తగ్గించాలి. అదే విధంగా మహిళలకు ఈరోజు ఆదాయ వనరు అంటున్నాడు, కానీ ఇది ఒక్కటే ఆదాయ వనరు కాదు. మనము ప్రభుత్వం తెలియని విషయం ఏమి కాదు. ఈరోజు అనేక మంది ట్యాక్సులు ఎగ్గొడుతున్నారు, కరెంటు బిల్లులు ఎగ్గొడుతున్నారు, ఇంటి పన్నులు ఎగ్గొడుతున్నారు. వీటన్నిటి మీద కానీ ప్రభుత్వం దృష్టి సారించి వసూలు చేస్తే మద్యం కన్నా ఎక్కువ ఆదాయం వస్తుంది, మహిళలు బాగుపడతారు. ఈ మద్యాన్ని నియంత్రించాలి. ఈరోజు మహిళల పట్ల అగౌరవపరిచే విధంగా కాకుండా చంద్రన్న మహిళల ఆడపడుచులని అంటున్నారు మీరు, ఈ ఆడపడుచుల ఆవేదనను కూడా మీరు గుర్తించాలి. కాబట్టి మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలని చెప్పి మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా కోరుకుంటున్నాం.
సో మొత్తంగా నూతన మద్యం పాలసీని రద్దు చేసి మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలంటూ aidwa నేతలతో మహిళలు పెద్ద ఎత్తున నెల్లూరులో ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ భద్రత వెంకట్, sakshi tv, నెల్లూరు.